హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను nonveg అంటే మిక్స్డ్ వెజ్ biryani లాగా మిక్స్డ్ nonveg biryani చేయబోతానా. ఎందుకంటే వీకెండ్ వచ్చేసింది, సామాన్లు ఈరోజు పోయి తెచ్చుకున్నాం. కానీ మాకు మధ్యాహ్నమే biryani చేసుకుందాం వీకెండ్ స్పెషల్ అని అనుకుంటే ఇది కొంచెం ఉంది, ప్రాన్స్ కొంచెం ఉంది అండ్ చికెన్ కొంచెమే ఉన్నది. సో why not mix చేసి కొంచెం ఈరోజు అదేంటిది ఏంటిది బేటా ప్రయోగం ప్రయోగం చేద్దాం అనుకొని మార్నింగే నేను మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. ఇగో ఇవి ప్రాన్స్ అన్నట్టు. దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరు రుచి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకున్నా. ఇది ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు. సో దీంట్లో పెరుగేయలే, ఎందుకంటే నేను దీన్ని ఫ్రై చేద్దామని అనుకుంటున్నా. సో ఫస్ట్ ఫ్రై చేసి పెడతా, దీన్ని మాత్రం దమ్ లాగా యూజ్ చేస్తా. సో సేమ్ మసాలాలు దీనికి కూడా వేసిన, కాకపోతే దీంట్లో పెరుగు వేసినాం అన్నట్టు అండ్ నిమ్మకాయ కూడా. సో ఇప్పుడు స్టార్ట్ చేసే ముందు ఒక ఆనియన్ అయితే కట్ చేసుకుంటా. ఇది ఫ్రైడ్ ఆనియన్ చేసుకుంటా, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఆనియన్స్ చేసుకొని. ఇది కూడా స్టార్ట్ చేసే ముందు బాస్మతి రైస్ నేను ఇప్పుడే తెచ్చుకున్నా వాల్మార్ట్ నుంచి, ఇవి నానబెట్టుకుందాం. ఓకే, సో మా మేము దీన్ని మేము ఉన్నది ముగ్గురం కాబట్టి రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకున్నా. చికెన్ చికెన్ ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నా. దీన్ని ఇప్పుడు నేను ఫ్రై చేసుకుంటా, దీన్ని ఫ్రై చేసుకుంటా అండ్ ప్రాన్స్ని ఫ్రై చేసుకుంటా. సో ప్రాన్స్ని ఫ్రై చేసుకుందాం. బాబా ఉన్న పెద్ద గిన్నె కూడా అట్లనే రైస్ వేసేస్తా. ఇంకో దాంట్లో రైస్కి వేసుకుంటానా. సాజీరా, పువ్వు, చెక్క, biryani ఆకు, ఐదు లవంగాలు, ఐదు మిరియాలు. సో ఇది మనం ఇవన్నీ వేసేద్దాం. మూత పెట్టేసుకుందాం, తొందరగా అవుతుంది, ఎందుకంటే ఆకలి అవుతుంది. ఇంతకు ఆన్ చేసుడే మర్చిపోయినా నేను. సో ఇది ఇట్లా పెడదాం. రైట్, దీని సంగతి ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. నేను ఇది మొత్తం ఫ్రై చేసుకుంటలేను ప్రాన్స్ని, కొంచెం ఒక సిక్స్టీ పర్సెంట్ చాలు, తర్వాత దమ్కి అయిపోతుంది. వాసన మంచిగా వస్తుంది, మసాలా వాసన. సో దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఒక ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొంచెం సేపు ఇంకొక ఫైవ్ మినిట్స్ పెడితే ఇది అయిపోతుంది, తీసేస్తా తర్వాత. సో మూత పెట్టేసుకుందాం. Basmati rice first time use చేస్తానా. ఇది రాయల్ బాస్మతి అంట, వాల్మార్ట్లో తెచ్చుకున్నా. ఎట్లుంటాయో ఫస్ట్ టైం అంటే ఈ బ్రాండ్ యూజ్ చేయడం ఫస్ట్ టైం. ఏదేమైనా అది ఒక ఎయిటీ పర్సెంట్ కాగానే పుల్లలు పుల్లలు కాగానే తీసేయాలి.
పెద్ద పెద్ద గిన్నెలు కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ గిన్నెలతోని కొంచెం కష్టంగా ఉంది. కొంచెం పెద్ద బాండీలు అయితే మంచిగా అవుతాయి. ఇక రేపటి నుంచి డైలీ వ్లాగ్ పెడతామని రేపటి నుంచి డైలీ వ్లాగ్ పెడతామనుకుంటాను ఫ్రెండ్స్. యా, ఏం పని ఉన్నది నాకు, అందుకే రేపటి నుంచి September first Bigg Boss start అవుతుంది. అక్కడే ఇక ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఇంట్లో కూడా ఆన్ అవుతుంది బిగ్ బాస్. చలో ఇది చాలు, ఇక సిక్స్టీ పర్సెంట్ అయినట్టే చాలు. మంచిగా ప్రాన్స్ దాని నార్మల్ కలర్ కంటే తెల్లగా వచ్చేస్తే అయినట్టే. సో ఇది అయిపోయినట్టే. అది కూడా అవుతుంది అనుకో, బంద్ చేద్దాం. ఇక్కడ వండుకోవాలి, కొంచెం ఇట్లా పొగలేమన్నా వస్తే భయం అవుతుంది. ఆ మోగుతుంది అలారం, కొంచెం పొగలు ఇట్లా వస్తే కథ.
అది పొగ కాదు, స్మోక్.
స్మోక్ స్మోక్ని ఏమంటారు?
మసి.
పొగనేమంటారు? పొగనేమంటారు?
White smoke.
స్మోకే కదా.
White smoke.
ఇగో ఇట్లా తీసేసిన ఈ గిన్నె మనం అట్లా ఉంచుకుందాం. దీంట్లోకి మనం చికెన్ వేసి biryani కి వాడుకుందాం. ఇది అట్లా పక్కన పెట్టేసి ఇప్పుడు నేను ఆనియన్స్ ఫ్రై చేసుకుంటా. స్ప్రే చేసుకుంటున్నా. ఇప్పుడు ఎన్ని మినిట్స్ ఉంది? ఓకే, ఇప్పుడు ఇట్లా విడగొడతాను, ఎందుకంటే అది విడిపోవడం కంటే నేను విడగొట్టడం బెటర్ విడగొడతాను. నేను ఇక్కడ నుంచి అక్కడికి నా వాల్యూమ్ నా గొంతు వస్తుందో లేదో అని గట్టిగా ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ చెప్పుకోవాలి, ఎందుకంటే నేను ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ చేసిన ఆ సౌండ్కి నేను మాట్లాడేది మీకు ఏం వినబడదు. అది వేసుకోకపోతే ఇక్కడ అలారం మోగుతుంది. సో అందుకని ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేసుకున్నా. సో ఆనియన్స్ని అయితే నేను మరీ డీప్ ఫ్రై అయితే చెయ్యను, కొంచెం బ్రౌన్గా చేస్తా అంతే. సో మాడిపోతాయి, ఎందుకంటే నేను తక్కువ ఆయిల్ వేసాను కాబట్టి సాల్ట్ వేసుకొని చేసుకుంటున్నా. ఇంకో పక్కనైతే ఎసరు వచ్చేసింది ఆల్రెడీ. సో దాంట్లోకి నేను రైస్ వేసుకుంటున్నా, బాస్మతి రైస్. స్మెల్ ఎందుకు చూస్తున్నా అంటే బాస్మతి రైస్ కొంచెం వాసన బియ్యం అని అంటారు కదా, ఒక స్మెల్ వస్తుంది. బట్ ఈ బియ్యానికైతే ఏమంత వాసన రాలేదు, అందుకే నేను టెస్ట్ చేస్తున్నా ముక్కు దగ్గర పెట్టుకొని. సో రైస్ అయితే మొత్తం వేసుకుంటున్నా. వేసుకొని ఫస్ట్ ఎక్కువ మొత్తం అయ్యేంత వరకు ఉంచకుండా జస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. అయ్యేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలి, దాన్ని మీద ఒక కన్ను వేయాలన్నట్టు. సో సాల్ట్ వేసినా కదా మరి సరిపోయిందా అని చూస్తే అస్సలే సరిపోలేదు, అందుకని కొంచెం సరిపడా సాల్ట్ అని వేసుకు ఎయిటీ పర్సెంట్ అయిపోయినట్టే నేను దింపేసుకున్నా. ఇప్పుడు ఈ చికెన్ని ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న దాంట్లోనే వేసుకుంటున్నా, బేస్ అంతా కవర్ అయ్యేటట్టు.
ఇవి ఆనియన్స్. నేను ఆనియన్స్ ఎప్పుడు బాగా ఫ్రై చేయ, కొంచెం టేస్ట్ ఉండాలని. ఇప్పుడు దీని మీదకి రైస్ నేను అంటలేను, అందుకే పెద్ద గిన్నెలు ఉంటే ఈజీగా ఉంటుంది. వేసుకొని ఈ పన్నీర్ మొత్తం ప్రాన్స్ వేసుకొని మళ్ళీ ఆనియన్స్ వేసుకొని రైట్ సపరేట్గా ఉంటుంది. హైలో ఫైవ్ మినిట్స్, మీడియంలో ఫైవ్ మినిట్స్, లోలో ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడు హైలో పెడతాను ఫైవ్ మినిట్స్, తర్వాత మీడియంలో పెడతాను. సో ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు దీన్ని నేను ఫైవ్ మినిట్స్ అయింది, నేను మీడియం చేస్తాను. సో ఫైవ్ మినిట్స్ లోలో పెట్టేద్దాం, లోలో ఫైవ్ మినిట్స్ పెట్టేద్దాం. అమ్మయ్యా, వాసన అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు తీసి చూద్దామా ఎట్లుందో. ఏమొస్తలేదు ఇక్కడ. ఇగ్గో
నేను కూడా వచ్చేసా ఫ్రెండ్స్.
అబ్బా, గిద్దీర గిద్దీర కాలుతాంది. ఇప్పుడు ఒక్కసారి నేను టేస్ట్ చేసి చెప్తా.
ఉల్లిగడ్డ
సో మంచిగా కొంచెం నిమ్మకాయ పిండుకొని
ఒకటి సైడ్ పిండుకో, టేస్ట్ వస్తాయి కదా, తర్వాత పిండుకోవచ్చు.
తర్వాత మంచిగా ఆనియన్ వేసుకొని వావ్,
నేను biryani టేస్ట్ స్పెషలిస్టు.
ఇగో ఇది చికెన్ ముక్క. సి మంచిగా గోల్డెన్ బ్రౌన్.
ఇది ఎవరు చేశారు? ఎవరు చేశారు?
నేనే, ఇంకెవరు. కాలుతుంది.
నోట్లో నుంచి నీళ్ళు వస్తానే.
ఒక ముక్క పెట్టుకుందాం.
ఇప్పుడే గేమ్ ఆడేసి వస్తాను ఫ్రెండ్స్. అసలు వీళ్ళు చేసేది నేనేం చూడలే.
అబ్బా ఏహే
మరి నేను ట్రై చేయాలి కదా.
కాలుదా ఆగు.
Okay.
ప్రాన్ కూడా ఎంత బాగుందో, మస్తు. ఇప్పుడు ఆయిల్స్ పెడతా.
Oh my god, very juicy juicy. Nice. Nena Nena Nena. I I don't eat that much. Okay, it's okay.
Oils పెడదాం. సూపర్ ఉంది ఫ్రెండ్స్. చలో ఒక తమ్నేల్ ఫోటో తీసేసాయిగా. ఇట్లా పెట్టరా.